అందరికీ హాయ్ అండి. మార్నింగ్ మంగళవారం ఉదయం బాబావారి పూజ అయితే అయిపోయింది. ఇంకా అన్ని మందారాలు పెట్టి చేసేసుకున్న తర్వాత, కాకపోతే దీపం వెలిగేటప్పుడు తీద్దాం అనుకునేసరికి ఇంకా మొబైల్ నుండి కాల్ వస్తే మాట్లాడుతూ ఉండడంలో ఇంకా వీడియో తీయటానికి అవ్వలేదు. తీసేసరికి కొండెక్కిపోయింది. ఇంకా మధ్యాహ్నం పన్నెండు అయిందండి ఆ టైంలో. ఇంకా నేను సర్లే వంట చేద్దాం కదా అని బ్యూట్రూట్ అవి తీసి చెక్కుతున్నాను. ఇంకా ముక్కలు కట్ చేస్తానండి. బీట్రూట్ ఫ్రైని టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు లంచ్లోకి. ఇంకా బీట్రూట్ కట్ చేస్తాను కదండి, స్టవ్ మీద వేసాను. నేను అంతా చేసేసరికి కట్ చేసేసరికి ఒంటి గంట అయింది. ఇంకా స్టవ్ మీద వేసి ఇంకా సాల్ట్ కొంచెం పసుపు వేసాను. ఇంకా వేసి ఇంకా కలుపుతున్నాను. ఇంకా టమాటాకి చట్నీకి రెడీ చేయాలండి. టమాటా ఎందుకో ఇవాళ ఈరోజు అయితే టమాటా చట్నీ మంచి కారంగా ఘాటు ఘాటుగా వేసి తినాలని ఉంది వేసుకొని. ఇంకా చౌలీలు తిప్పుతున్నా అంటున్నారా, అవి సేల కొంచెం లూజ్ అయ్యండి పైది, అందుకోసమని చూసుకుంటున్నాను. అసలే ఇప్పుడు చాలా కాస్ట్ ఒకటి ఎక్కువ ఉంది కదా, ఇంకా అందులో అది ఎక్కడ లూజ్ అయిపోతుంది, లూజ్ అయిపోయింది ఏంటని చూసుకుంటున్నాను. అలా చూసుకుంటూ ఉంటానులేండి బయటికి వెళ్ళినా సరే అంతే, మన జాగ్రత్త మనకు ఉండాలి కదా. ఇంకా టమాటాలు అవి కట్ చేస్తున్నాను చట్నీ కోసం. పక్కనేమో రైస్ కడిగి పెట్టాను, కాకపోతే స్టవ్ వెలిగించలేదు. ఇంకా కూర చట్నీ అయిన తర్వాత అప్పుడు రైస్ పెడదాం కదా అని ఇంకా పక్కన పెట్టేసాను కడిగేసి. ఇంకా అలాగా బీట్రూట్ ఫ్రై స్టవ్ మీద వేసేసాను కాబట్టి ఇంకా టమాటాల టమాటా చట్నీ చేయాలి కదా, అందుకని అటు పక్కన పెట్టి ఇంకా ఈ పక్కన టమాటా చట్నీ చేద్దాం కదా అని నెమ్మదిగా అయితే మాత్రం సిమ్లో పెట్టాను. ఇంకా అలా మగ్గుతూ ఉంటుందని ఇంకా ఈ సైడు రైస్ పెట్టిన తర్వాత పెడదాం, అదే కడిగి పెట్టేసాను కదా, ఇంకా అటు సైడ్ పెడదాం అనుకున్నాను కానీ అక్కడ ప్లేస్ లేదు, అందుకనని మళ్ళీ తీసి పక్కన పెట్టేసి ఇంకా ఈ ఫ్రై చేస్తున్నదేమో అటు సైడ్ పెట్టి ఇంక ఇటు సైడ్ ఏమో టమాటా వేస్తున్నాను. అంటే కొంచెం వీలుగా ఉంటుంది కదండి నాకు. అసలు అస్తమాను చేతులు కాల్చుకుంటున్నాను స్టవ్ దగ్గర, ఎక్కువ చాలా ఎక్కువ నేను కాల్చుకోవడం, అస్తమానం ఏదో ఒకటి అంటించుకోవడమే సరిపోతుంది చేతులకి, మోచేతుల దగ్గర కట్టాను. ఈసారి చూపిస్తానండి ఎంత పొడుగా అంటుకుంటుందో. ఇంకా అలవాటు అయిపోయింది లేండి అలాగా, ఇంకేం చేస్తాం, అందులో ప్లేస్ ఒకటి తక్కువ కదా అక్కడ. కానీ ఈరోజైతే ఎందుకో నేను చాలా మంచిగా ఘాటుగా టమాటా చట్నీ, అదే రోటీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే అంత ఓపిక లేదు చేయటానికి రోటీ అదే రోటీ పచ్చడి చేయడానికి, అందుకని నేను మిక్సీలో వేసేద్దాం కదా అని ఇంకా నేను పచ్చిమిర్చి వేయటం కోసమని గిన్నెలో ఆయిల్ వేస్తున్నాను. చట్నీ చేసేసాక వేడి వేడి అన్నంలో రై వేసుకో టమాటా పచ్చడి తింటే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. అదే నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా టమాటాలు పచ్చిమిరప పచ్చిమిర్చి వేసాను కదండి, ఇంకా అవి అయిపోయి వేపిసిన తర్వాత కూడా ఇంకా టమాటా కూడా వేసేస్తాను. ఇంకా చింతపండు కొద్దిగా జీలకర్ర ఇంకా వేసాను. అందులో చాలా ఈజీగా అయిపోద్ది టమాటా చట్నీ కూడాను.
టమాటా చట్నీ వేడివేడి ఇడ్లీలో ఇడ్లీలో కానీ అట్లో కానీ దోశల్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది ఘాటు ఘాటుగాను. కాకపోతే ఇంకా మా గ్రైండర్ మర్చిపోతున్నానండి, నాదే తప్పు. గ్రైండర్ రిపేర్ చేయించమని ఇవ్వాల్సింది, గుర్తుండట్లేదు, మర్చిపోతున్నాను. ఇంకా అది అలా డిలే అయిపోతుంది పంపించాలనుకోండి. ఈసారి మాత్రం చాలా గుర్తుపెట్టుకుని ఆ గ్రైండర్ పంపించాలి, లేకపోతే టిఫిన్ వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. బయట నుంచి అంటే అంత ఇష్టం ఉండదు, కానీ ఏం చేస్తాం తప్పదు కదా, అలాగే తెచ్చుకోవాల్సి వస్తుంది కూడాను. ఇంకా పచ్చిమిర్చి వేపేసి ఇంకా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇంకా టమాటాలు కూడా వేసేస్తానండి. ఆ మగ్గిన తర్వాత అప్పుడు మిక్సీ వేసేస్తాను. అప్పటికి ఒకటిన్నర అవుతుంది, చాలా టైం అంటే లేట్, ఎలాగా లేట్ అయ్యండి. తను వచ్చేసరికి మూడు అవుతుంది. ఇంకా అప్పుడు తినే టైంకి మళ్ళీ ఇప్పుడు నుంచి ఎందుకని నెమ్మదిగా చేస్తాను కదా. ఇంకా తను అందులో ఇంక ఈరోజు డిసైడ్ అయ్యానండి, ఇంక ముందు ఎందుకులే వచ్చే ముందు అయ్యి టైంకి చేద్దామని, అందుకే లేట్గా స్టార్ట్ చేశాను ఈరోజు కూడా వంట. కానీ లేట్ అయిన వల్ల కొంచెం తొందరగా వస్తానని ఫోన్ చేశారండి. అయినా తను వచ్చే టైంకి అయిపోద్ది అనుకోండి, ఇంకా అదే ధీమా ఎలాగా అయిపోతుంది కదా అని ఎలా వస్తానన్నా అదే టైంకి వస్తారు, ఇంకా అలవాటు అయిపోయింది నాకు కూడాను. ఇంకా పచ్చిమిర్చి ఎలా వేపిస్తాను కదా, ఇంకా టమాటాలు కూడా మగ్గుతున్నాయి. ఇంకా పక్కన ఎలాగ బ్యూట్రిట్ ఫ్రై కూడా అవుతుందండి, అటు కలుపుతున్నాను. ఇంకా కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం గరం మసాలా వేసేసాను అనుకోండి, అయిపోతుంది. ఇంకా తర్వాత అది అయిపోయిన తర్వాత ఇంకా అది అలా మగ్గుతూ ఉంటుందిలేండి. ఈ లోపు టమాటాలు కూడా మగ్గిపోతే అప్పుడు అవి కూడా దింపేసి ఇంకా రైస్ పెట్టేస్తాను. ఇంకా టమాటాలు కూడా మగ్గుతున్నాయి చూసారా, చాలా బాగుంది చూడడానికి కూడా. ఇంకా బ్యూట్రిట్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా టమాటా కూడా చట్నీ మిక్సీలో వేసేసి తాలింపు పెట్టేసాను. కాకపోతే కరివేపాకు లేదండి, అయిపోయింది. మొన్న తీసుకొచ్చారు కానీ ఈ ఎండకి అసలు బాగా ఎండిపోయిందిలేండి, అందుకే నేను ఇంకా అది వేయలేదు. ఇంకా ఇలా మామూలు కరివేపాకు లేకుండానే తాలింపు పెట్టేసాను. ఇంకా అప్పటికప్పుడు ఎలా వస్తుంది అందుకోసమని. ఇంకా బీట్రూట్ ఫ్రై, టమాటా చట్నీ, ఇంకా లంచ్లోకి పెరుగు ఉంటుంది కాబట్టి ఎలాగాను పెరుగు కంపల్సరీ అనుకోండి. ఇంకా నేను ఆ పక్కన పెట్టిన తర్వాత స్వీటీకి చూసారు అది చూ పడుకుంది, దానికి అన్నం పెట్టేస్తాను. మేము తినేసాం. స్వీటీకి కూడా కొంచెం టమాటా పచ్చడి బీట్రూట్ ఫ్రై వేసి అన్నం తినిపించేస్తున్నాను. అది తింటుందా తినదా అనుకున్నాను, కాకపోతే టమాటా చట్నీ ఉంది కదా చాలా ఇష్టంగా తిన్నదిలేండి. అందులో దానికి అలవాటు ఇడ్లీలో కట్ట. ఇంకా అది రైస్ కూడా తినడం అయిపోయింది, ఇంక మొత్తం తినేసింది, కొంచెం కూడా ఉంచలేదు చూసారా, నేనే తినిపించానులేండి. ఇంక ఈవినింగ్ టైం అయింది, కుళాయి టైం ఇంకా ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా నేను పైకి వచ్చి వాటర్ మొక్కలకి వాటర్ అది వేస్తున్నాను. కాకపోతే రోజు వేస్తున్నాను కదండి, కొంచెం బాగున్న వాటర్ వేస్తున్నప్పుడు మొక్కలు బాగుంటాయి. అదే ఒక రోజు మానేసామనుకోండి మొక్కలన్నీ ఎండిపోయినట్టు వాడిపోతాయి అన్నమాట అండి వాటర్ లేక. అప్పుడైతే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. మొక్కలకున్న పువ్వులు కూడా మరీ వాడిపోతాయండి. ఇంక ఈ మొక్క జిల్లేడు మొక్క, తెల్ల జిల్లేడండి, అది కొంచెం బాగా ఎదగాలి.
అది ఎదగాలంటే ఎలాగా మళ్ళీ కార్తీక మాసం వచ్చేలా ఉంది. ఇంక ఈ చిన్న వాటిల్లో కూడా వాటర్ వేసేస్తున్నాను. కొంచెం చెమాయింపు చూసారా, పుదీనా మొక్కలు కూడా ఇంకా చిగురు వస్తుంది, బాగుంది, మంచి స్మెల్ వస్తుంది అనుకోండి. పుదీనా కూడా చిన్న చిన్న ఆకులైనా సరే అది కొంచెం పెద్దదైతే ఫాస్ట్గా ఎదిగేదేమో, కానీ మట్టి లేక దేంట్లో వేయడానికి లేదండి. అదే మట్టి ఉందనుకోండి దేంట్లోనైనా వేసేస్తాను, కాకపోతే మట్టి లేదని ఆలోచిస్తున్నాను తప్ప. ఇంకే అన్ని అన్ని మొక్కలకి వేసేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కలబంద ఉంది చూసారా, అది శుభ్రం పాడైపోయింది. ఈ లోపు వాకింగ్కి వెళ్ళేవాడు ఇంకా నెమ్మదిగా వస్తున్నారు, ఇంకా ఎండగా ఒకటి ఉంది కదండి. ఇంకా అలా సర్లే అని మా పక్కన మ్యారేజ్ ఫంక్షన్ అవుతుంది, అక్కడ చూసారు డస్ట్ వాళ్ళ ఇంట్లో ఉన్నదంతా పక్కన గొడవతలు వేసేసారు. ఈ కలబంద మాత్రం ఎండిపోయినట్టు అయిపోయింది. అయినా దానికి వయసు కూడా చాలా ఎక్కువే ఉంటుందిలేండి కలబందకి, చాలా అయింది కదా తీసి అలా అసలు ఈ పాటికే నేను అలా వదిలేసాను. ఇంక ఇక్కడ మొక్కలన్నిటికీ ఇలా చెన్నై మొక్కకి చూసా రోజు వేస్తున్నా. ఇదైతే మరీ దారుణమండి, వాటర్ ఎంత వేసినా సరే మొత్తం తొందరగా ఇంకిపోతూ ఉంటుంది. ఇంకా వాటర్ అది వేసేసిన తర్వాత పువ్వులు అవి కోస్తున్నాను మొక్కలకి. అదే మొక్కలకు ఉన్న పువ్వులు కోస్తున్నాను, మళ్ళీ మార్నింగ్ కావాలి కదా బాబా వారికి. కాకపోతే ఇవి వాటర్ వేసామంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అదే ఒక్క రోజు మానేసైనా ఇంకా పువ్వులు వల్లిపోయి బ్లాక్ కలర్ అయిపోతాయి అన్నమాట అండి. అసలు ఎందుకో తెలీదు, అంటే మా ఇప్పుడు ఎండాకాలం వల్ల ఏమోలేండి అలా అవుతుంది. లేకపోతే నా టూ డేస్ అయినా నీళ్ళు పోకపోయినా అదే మామూలు కొంచెం చల్లగా ఉన్నప్పుడు బాగుండేవి. ఇప్పుడైతే అస్సలే అండి, ఒక్కరోజు వేయకపోతే చాలు మొత్తం వాటర్ వేయలేదంటే ఇంకా మా పువ్వులు కూడా తేడా వచ్చేస్తాయి అన్నమాట. ఈ కొమ్మ ఎందుకు ఒరిగిందో తెలియదు, కొంచెం కిందకి వంగింది. దాని తర్వాత సరి చేస్తానులేండి. పువ్వులు అవి కోసేసిన తర్వాత మొగల పువ్వులు చూసారా రెండు పూసిన ఈ రోజు అయితే మాత్రం. నిన్నైతే మూడు కోసాను, అంతకుముందు నాలుగు ఎన్నో కోసాను, బాగానే పోస్తున్నాయి. ఇప్పుడు ఎండ వస్తుంది కదండి. ఇది ఖర్జూరపు మొక్క అండి. ఇంక ఇదేమో మారేడు దళం చూసారా, వాటర్ వేస్తే ఎంత బాగుందో. మొన్న ఒక్క రోజు వేయకపోతే మొత్తం పాడైపోయిందండి చెట్టు, కానీ మళ్ళీ వరుసగా రోజు వేస్తున్నాను కదా, మళ్ళీ చిగురు పెట్టి బాగానే వచ్చింది. ఇంకా పువ్వులు కోసేసి లోపలికి కిందకి వచ్చేసానండి. స్వీట్ చూసారా పడుకుంది. ఇంకా తను సెవెన్ అయింది, ఎందుకో ఇటు వస్తాను బజ్జీ పట్టుకొచ్చారు, వేడి వేడి బజ్జీ. సరే స్వీట్కి కూడా ఇష్టం కదని దానికి పెడుతున్నాను, కానీ అది వేడిగా ఉందంటే అండి, దానికి వేడిగా ఉంటే కొంచెం భయం కాలుతుందేమో. అది చూసారా సైడ్కి వెళ్ళిపోతుంది. తినమన్నా సరే తినకుండాను చల్లారైన తర్వాత పెడితే చల్లారైంది రా తింది కానీ అంటే అప్పుడు వచ్చి మళ్ళీ తింటుందన్నమాట అండి బజ్జీ. దానికి కూడా తెలుస్తుంది వేడిగా ఉండడం చల్లగా ఉండడం. ఇంకా దానికి బజ్జీ పెట్టి నేను కూడా తినేసాను. ఇంకా దానికి పెరుగు వేసి అన్నం పెట్టేస్తానండి. అక్కడికి ఇంకా టైం అవుతుంది, నైట్ అయితే పదకొండు అయిపోయింది. తను వచ్చిన తర్వాత పెట్టాను నైట్ ముందు రోజు. ఇంక ఈరోజు అలా కాదు, ముందుగా అన్నం పెట్టేద్దామని ఇంకా పెరుగు వేసి అన్నం కలుపుతున్నాను. రమ్మంటది ఎలా చూస్తుంది చూస్తారా ఏం కూర ఏమిటని. ఆల్రెడీ దానికి పెరుగు అంటే ఇష్టం, చెప్పాను లేండి ముందే పెరుగు వేసి పెడతానని. ఇంకా అది పెరుగు వేసుకొని అన్నం తినేస్తుంది. దానికి అందులో చాలా ఇష్టం కదండి, ఇబ్బంది కూడా ఉండదు. ఇంకా అది అన్నం తినేసిన తర్వాత మళ్ళీ టిఫిన్ వేయాలండి నేను.
కూడా వేసేస్తున్నాను. దోశ వేసాను. ఇంకా తర్వాత బొబ్బస్కాయ ఇంకా కట్ చేసి తినొచ్చు కదని sweety చూసారా ఎలా తిన చూస్తుందో, బొబ్బస్కాయ కోసం రెడీగా కూర్చుంది. ఇంకా అది కూడా తినేస్తుంది. మా టిఫిన్ అయిపోయింది, sweety కూడా తినడం కూడా అయిపోతుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.